ప్రభు పేరట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. మరో మారు ప్రియులారా, ఈ దినమందు మనము ఒక అంశం పైన మనము మాట్లాడుకోబోతుంటున్నాము. ఆ అంశం ఏదనగా, మరి ప్రభువైన యేసుక్రీస్తు కేవలము ఇజ్రాయేల్ కొరకే పంపబడ్డాడా, లేదా ఇజ్రాయేల్ వరకే ఆయన యొక్క రక్షణ పరిమితమై ఉన్నదా, లేదా అంతకంటే ఎక్కువగా మరి ఇజ్రాయేల్కును అన్యులైనటువంటి వారికి కూడా ఆయన యొక్క రక్షణ మరి అవసరమై ఉన్నదా లేదా తెచ్చాడా అన్న సంగతి గురించి మనము తెలుసుకుందాం. మరి మొట్టమొదట మత్తయి సువార్త 15వ అధ్యాయము 24వ వచనం మనం చదువుకుందాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 24 చదువుకుందాం. ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను. యేసు ప్రభు ఇక్కడ ఒక మాట చెప్పడం జరిగింది. ఆయన ఏమంటున్నాడంటే, ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదనెను. ఈ చిన్న మాట మనం చదువుకుందాం. మరి దేవుడు మనతో మాట్లాడినట్లు, దేవుడు మనకు ఈ వాక్య సత్యాన్ని మనకు విడమర్చి బోధించినట్లు చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా యేసురాజానికి స్తోత్రం. ఈ లేఖన భాగాన్ని లేదా ఈ అంశాన్ని నీ హస్తాలకు ఇస్తుంటున్నాం తండ్రి. నీవే దాన్ని వివరించి మాకు కావలసినటువంటి విధంగా లేదా మాకు అర్థమయ్యే విధంగా నువ్వే బోధించమని కోరుతూ, మమ్మల్ని నీ వాక్యపు సత్యంలో నడిపించమని కోరుతూ, నీకే స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, దేవుని యొక్క ప్రణాళిక ఏమిటా అని మనం తెలుసుకున్నట్టయితే, అసలు వాస్తవంగా దేవుని యొక్క ప్రణాళిక లేదా సకల జనులకు రక్షణ అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఇజ్రాయెల్ యొక్క ఇంటనే ప్రారంభం కావాలి. అంటే ఈ నశించినటువంటి గొర్రెలు ఎవరైతే ఉన్నారో ఇజ్రాయెల్ వారైనటువంటి వారి యొద్దకు దేవుని యొక్క సువార్త వచ్చినప్పుడు ఆ తర్వాత దేవుడు ఎంచుకున్నది ఏంటంటే ఈ ఇజ్రాయెల్ ద్వారానే లోకమంతటికి మరి ఆయన సువార్తను వ్యాపింపజేయాలని చెప్పి కోరుకున్నాడు అన్నమాట. అందుకొరకే మనం దేవుని బిడ్డలారా, మరి యోహాను రాస్తూ ఒక మాట ఏమంటాడంటే, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం మనందరికీ తెలిసిన వాక్యమే. అక్కడ ఏమని ఉంటుందనంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునికి పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అన్నమాట మనం చూస్తుంటున్నాం. దేవుడు ప్రేమ కలిగిన వాడు కనుకనే తన కుమారుని ఈ లోకానికి పంపించి ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా లోకమంతటిని రక్షించుకోవాలని చెప్పి దేవుడు సంకల్పించాడన్న సంగతి మనము ఆ యొక్క యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మరి ఈ యొక్క దేవుని ప్రేమ అంటే దేవుడు ఇలా చేస్తాడని చెప్పి మరి ఏదైనా ప్రవచనాలు ఉన్నాయా అని చెప్పి కనుక మనం వెతికినట్టయితే పాత నిబంధనలో ఒక రెండు ప్రవచనాలు నేను చదివి వినిపిస్తాను. ఆదికాండము 12వ అధ్యాయము, ఆదికాండము 12వ అధ్యాయము 3వ వచనం కనుక మనం చదివినట్టయితే, అక్కడ ఈ విధంగా రాయబడి ఉన్నది: నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా. అంటే ఇక్కడ మనం చూసినట్టయితే దేవుడు అబ్రాముతో ఏమంటున్నాడు అని అంటే, నీయందు ఎవరిని ఆశీర్వదిస్తాడట? భూమి యొక్క సమస్త వంశముల వారైనటువంటి వారిని, అంటే భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదింపబడును అని చెప్పి అబ్రాహాముతో దేవుడు వాగ్దానం చేశాడు. సమస్త వంశములు అని అంటే సమస్త దేశాలలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి భాషల్లో మాట్లాడేటువంటి వారు, మరి ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు, ప్రతి ఒక్కరికి ఏ భేదము లేకుండా అందరికీ ఈ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది, అంటే ఈ రక్షణ అనేటువంటి ఆశీర్వాదం అనేటువంటిది అందరికీ కూడా ప్రాప్తిస్తుందని చెప్పి ఈ వాక్యము సెలవిస్తుంది. అసలు రక్షణ అంటే మనము ఇంకో మాటలో చెప్పాలంటే ముక్తి, రక్షణ అంటే ఇంకో మాటలో చెప్పాలంటే స్వర్గము లేదా పరలోకము అని చెప్పి మనము గుర్తించాలి. అంటే యేసుక్రీస్తు మరి సర్వలోకం కొరకు ఈ లోకానికి వచ్చాడని చెప్పి, అంటే సర్వజనుల కొరకు వచ్చాడని చెప్పి మనం దీన్ని బట్టి గ్రహించాలి. అయితే మరి ఇంకో వచనం మనం చదువుకుందాము. యెషయా గ్రంథము 49, యెషయా గ్రంథము 49 మనము 6వ వచనం మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 49 6వ వచనం. యెషయా గ్రంథము 49 6వ వచనము. అక్కడ ఒక చక్కని మాట రాయబడ్డది. చూడండి, నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించునట్లును ఇశ్రాయేల్లో తప్పింపబడిన వారిని రక్షించునట్లును నా సేవకుడవై యుండుట ఎంతో స్వల్ప విషయము. భూదిగంతముల వరకు నీవు నేను కలుగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై యుండునట్లు నిన్ను నియమించి ఉన్నాను అని చెప్పి ఈ యొక్క ప్రవచనము ప్రభువైన యేసుక్రీస్తు గురించి సుమారుగా 700 సంవత్సరాల క్రితమే ఇక్కడ రాయబడము జరిగింది. దేవుని బిడ్డలారా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు మరి ఆయన రక్షణ కొరకు ఒక వెలుగుగా ఈ లోకానికి వచ్చాడట. అంతేకాకుండా ఈ లోకంలో ఉన్నటువంటి వారిని, అంటే భూదిగంతంలో ఉన్నటువంటి వారిని అందరినీ రక్షించటానికి ఆయనను మరి ఈ లోకానికి పంపించాడన్న సంగతి ప్రవచనం ద్వారా మనం తెలుసుకొనుచున్నాం. కాబట్టి యేసుక్రీస్తు కేవలం ఇజ్రాయెల్ వరకు మాత్రమే అని చెప్పి కొందరు వితండవాదం చేసేటువంటి వారు ఉన్నారు, అతివాదులు ఉన్నారు. అయితే దేవుని బిడ్డలారా, మరి వారి ఉద్దేశం ఏంటిదనంటే యేసుక్రీస్తు కేవలం ఇజ్రాయెల్కే పరిమితము, ఇక్కడ ఈ ఇండియాతో ఏం అవసరము, లేదా ముస్లిం కంట్రీతో ముస్లింల వరకు ఏం అవసరము. ముస్లింలు కూడా ఏమంటారంటే వాళ్ళ యొక్క మతాన్ని రక్షించుకోవడానికి వాళ్ళు డిఫెన్స్లో వాడు ఏమంటారంటే యేసుక్రీస్తు అందరి కొరకు కాదు, ఇస్రాయేల్ వరకే, ఆయన రక్షణ ఇస్రాయేల్ వరకే అని అంటారు. వాస్తవంగా వాళ్ళ ఖురాన్లోనే, వాళ్ళ యొక్క గ్రంథాల్లోనే రాయబడ్డది ఏంటంటే యేసుక్రీస్తు రక్షణకు సూచనగా అన్యజనులకు ఇవ్వబడ్డాడని చెప్పి కూడా ఆయన గురించి వారి గ్రంథంలో రాయబడ్డది. అది నేను మీకు కామెంట్ పెడతాను. సరే, ఇక ఒక సిమ్ బాబా మీకు తెలుసు కావచ్చు. ఒకసారి పరిపూర్ణానంద ఏమన్నాడంటే ఆయన మతాన్ని రక్షించుకోవడానికి ఆయన ఏం చెప్పాడంటే, ఇది కేవలము యేసుప్రభు అనేటువంటి ఆయన ఇజ్రాయెల్ యొక్క సిమ్ము, ఆ ఇజ్రాయెల్ యొక్క సిమ్ము ఇక్కడ పనిచేయదు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇండియాలో ఉన్నటువంటి దేవతల యొక్క సిమ్మే ఇండియాలో పనిచేస్తుంది, కాబట్టి ఈ ఇండియాలో ఉన్నటువంటి సిమ్ము విదేశాల్లో పనిచేయదు అని చెప్పి తాను ఏమన్నాడంటే ఈ యొక్క యేసు ప్రభును ఆ యొక్క ఇజ్రాయెల్ వరకే పరిమితం చేస్తూ, అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి దేవతలు ఏవైతే దేవుళ్ళు ఏవైతే ఉన్నాయో ఇక్కడ వరకే పరిమితం చేస్తూ తాను ఆ మాట పలికాడు. కానీ వాస్తవంగా దేవుని బిడ్డలారా, మానవులు కులాలతో, మతాలతో, ప్రాంతాలతో, భాషలతో, లేకపోతే ఇలాంటి తారతమ్యాలు, భేదాలు, లేకపోతే ఆ యొక్క అడ్డంకులను వీళ్ళే సృష్టించుకున్నారు. కానీ దేవుని బిడ్డలారా, దేవుడు సర్వసృష్టికర్త అయినటువంటి దేవునికి మరి ఆయనకు ఒక ప్రాంతముతో లేకపోతే కేవలము ఒక జనానికి మాత్రమే ఆయన పరిమితమైనటువంటి దేవుడు కాదు. ఆయన సర్వలోకమునకు ఆయన రక్షకుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం. అపోస్తుల కార్యములు అపోస్తులు చెప్తున్నటువంటి మాట ఏంటంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువునై ఉన్నాడన్న మాట కూడా రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఒకసారి ఏమైందనంటే మనము మత్తయి సువార్తలో 15వ అధ్యాయము అక్కడ ఒక స్త్రీ ఉంటుంది. ఆ స్త్రీ తన కుమార్తెను బాగుపరచాలనే ఉద్దేశం మీద యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి యేసుక్రీస్తును విన్నవించుకుంటుంది. అక్కడ యేసుక్రీస్తు ఏమంటాడంటే, మరి కుక్క పిల్లల అంటే మనిషి పిల్లలు అంటే తమ పిల్లల యొక్క రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకు వేయుట సరైనది కాదు అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ స్త్రీ ఏమంటుందనంటే, మరి ప్రభువా, కుక్క పిల్లలు కూడా యజమానుల యొక్క బల్లల మీద పడినటువంటి రొట్టె ముక్కలు తినును కదా అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఈ యొక్క తగ్గింపుతో కూడుకున్నటువంటి తన యొక్క అభ్యర్థనను, ఆమె యొక్క ప్రార్థనను యేసు ప్రభు విని, అమ్మా నీ విశ్వాసము గొప్పది, అమ్మా నీ విశ్వాసము గొప్పది. 28 వచనం. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాడు. ఆ గడియలోనే ఆ కుమార్తె స్వస్థత నొందెను. ఇప్పుడు ఈ యొక్క స్టోరీని కొంతమంది ముందుకు తీసుకొచ్చి ఏమంటారంటే, అవును చూడు చూడు, యేసు ప్రభు అక్కడ క్యాస్ట్ ఫీలింగ్ లేకపోతే అక్కడ జాతి భేదము తలుస్తున్నాడు అంటారు. దేవుని బిడ్డలారా, ఆయన ఆ యొక్క నాజుక్ పాయింట్ను ఎందుకు టచ్ చేశాడు? ఆ దినాల్లో ఉన్నటువంటి యూదులు నిజంగానే కొంతమందిని ఆ విధంగా చూశారు. అది మార్చడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అందుకోసమే అక్కడ శాస్త్రులు, పరిసయ్యులు మనము మత్తయి సువార్త 23 అధ్యాయంలో చూసినప్పుడు వాళ్ళను ఎంత కఠినంగా వారితో మాట్లాడి వారిని ఖండించాడో లేదా వారి యొక్క విధానాలను ఏ విధంగానైతే దేవుడు ఎండగట్టాడో మనం చూడగలము. అయితే యేసుక్రీస్తు అది మార్చడానికి ఈ లోకానికి వచ్చాడు. అయితే ఆయన యొక్క జాతి అహంకారంతో మరి ఉండి ఆ స్త్రీని కనుక స్వస్థపరచకపోతే, ఆ కుమార్తెను కనుక స్వస్థపరచకపోతే అక్కడ నిజంగానే యేసుప్రభు అలా చేశాడు అని చెప్పి చెప్పడానికి వీలు పడుతుంది. కానీ అక్కడ ఆమె యొక్క ప్రార్థన సమర్థించి ఆమెను యాక్సెప్ట్ చేసి ఆమెను స్వస్థపరిచాడు. కాబట్టి దీని ద్వారా మనకేమర్థమవుతుందంటే ఆయన కేవలము మరి ఇశ్రాయేలు మాత్రమే కాదు, ఆయన అన్యజనులకు కూడా దేవుడే, అన్యజనులకు కూడా రక్షకుడే అన్న సంగతి మనము దీన్ని బట్టి గుర్తించాలి. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంతేకాకుండా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరి మత్తయి సువార్తలో ఒక చక్కని మాట మనం చూస్తాము. అది ఏంటిదంటే 5వ అధ్యాయం 14 నుంచి మనం చూసినట్టయితే అక్కడ మీరు లోకమునకు వెలుగై ఉన్నారని చెప్పాడు. 14వ వచనంలో కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండదు అని అన్నాడు. సరే, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండదు అంటే అందరికీ కనబడుతుంది. తను కొండతో పోల్చుకున్నాడు, లేకపోతే ఒక దీపము కొండ మీద పెట్టిన కొండ కింద ఉన్నటువంటి ఆ పట్టణానికి కానీ గ్రామానికి కానీ వెలిగించినట్టుగా తాను ఈ యొక్క బిడ్డలను తన శిష్యులను ఏం చెప్తున్నాడంటే, శిష్యులకు ఏం చెప్తున్నాడంటే మీరు దీపంలాగా వెలుగులాగా మీరు ఉండి లోకానికి వెలుగు అందించాలి అని చెప్పి చెప్తున్నాడు. ఆ వెలుగు అంటే ఇదే రక్షణ, ఆ వెలుగు అంటే దేవుని యొక్క ఈ సత్య సువార్తనే. 16వ వచనం కూడా చదువుదాం. మత్తయి సువార్త 5:16, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని అన్నాడు. అంటే అక్కడ మనుషులు అని చెప్పాడు కానీ కేవలం ఇజ్రాయేల్కే అని చెప్పి చెప్పలేదు. మనుషులు అంటే అందరు మనుషులే. అయితే మీరు ఏం చేయాలి? సత్క్రియలు చేయాలి. సత్క్రియలు అంటే ఏం చేయాలి? మొట్టమొదట వారికి సువార్త ప్రకటించడం మీ బాధ్యత. కాబట్టి ఇలాంటి వెలుగును మీరు ప్రకాశింపజేస్తే అప్పుడు మీరు చేసినటువంటి పనికి ఏం కలుగుతుంది? దేవునికి మహిమ, ఘనత, ఆయనకు గౌరవం పెరుగుతుంది అని చెప్పి చెప్పడము జరిగిందన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి యేసు ప్రభు లోకానికి మీరు వెలుగు అని చెప్పి లోకానికి ఈ సత్య సువార్త అయినటువంటి వెలుగును అందించాలని కూడా చెప్పడం జరిగింది. అంటే ఒకటే ఒక మాటలో, ఒకటే ఒక పదంతో నేను చెప్తాను, ఈ సువార్త అనేది ఒక జ్ఞానము. కాబట్టి ఇది దైవికమైన జ్ఞానాన్ని లోకానికి అందించాలని చెప్పి మనము గ్రహించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే యోహాను సువార్త 10వ అధ్యాయం 16వ వచనం కూడా ఒక చక్కని మాట ఉంటుంది అక్కడ. ఏమంటారంటే యేసుక్రీస్తు కేవలము మరి ఇజ్రాయెల్ అనేటువంటి గొర్రెల యొద్దకే కాదు, ఇజ్రాయెల్ కానటువంటి గొర్రెల యొద్ద కూడా తాను వచ్చానని చెప్పి ప్రస్ఫుటంగా చెప్పడం జరిగింది. ఆయన విశదంగా చెప్పడం జరిగింది. చూడండి ఒక మాట, 10వ అధ్యాయము 16వ వచనం, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు. ఎవరి కలవు? యేసుక్రీస్తు కలవు. కాబట్టి ఆ వేరే గొర్రెలను ఏం చేస్తాడట? వాటిని కూడా నేను తోడుకొని రావలెను, అవి నా స్వరము వినును. అప్పుడు మంద ఒకటి గొర్రెల కాపరి ఒక్కడును అగును అని అంటున్నాడు. ఇక్కడ రెండు మందలు ఉన్నాయి. ఒకటేమో ఇజ్రాయెల్ మంద, అంతేకాకుండా వేరే మందను కూడా తన మందనే అని భావిస్తూ ఆ మందను కూడా తోడుకొని ఈ మందలో కలిపినప్పుడు ఒకటే మంద అవుతుంది. తర్వాత ఆ మందకు మరి ప్రభువైన యేసుక్రీస్తు కాపరిగా ఉండాలని భావించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మరి ఆయన పునరుత్థానుడై, అంటే యేసుక్రీస్తు శుక్రవారం నాడు సిలువేయబడి సమాధి చేయబడి మూడవ నాడు తిరిగి లేచాడు. తిరిగి లేచినాక తర్వాత మరి ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన శిష్యులకు మరి బాహాటంగా చెప్తున్నాడు. ఇక్కడ అది చూడండి, ఆయన మరి చివరి గడియలో యేసు ప్రభు మరి తాను తన యొక్క పరిచర్యను ముగించుకొని తిరిగి వెళ్ళేటువంటి సమయంలో మత్తయి సువార్త 28 అధ్యాయము 19 వచనం చదువుతున్నాను. అక్కడ ఏమంటున్నాడంటే, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనుల శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోకి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్ని గైకొన వలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అని అంటున్నాడు. 18వ వచనంలో కూడా ఏమంటున్నాడంటే, భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడింది. అంటే సర్వాధికారం యేసుక్రీస్తుకు ఈ భూమి మీద ఉన్నది కాబట్టి ఈ భూమి అందంతటా తన సువార్తను ప్రకటించండి రాబోయ్ అని చెప్పి తన శిష్యులకే చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఆ శిష్యులు ఏం చేశారు? ఆ శిష్యులు లోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించారు. చూడండి, అపోస్తల కార్యంలో 1వ అధ్యాయము, అపోస్తల కార్యంలో 1వ అధ్యాయము మరి 8వ వచనం మనం చదువుదాం. అపోస్తల కార్యంలో 1వ అధ్యాయం 8వ వచనము, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. మొట్టమొదట యెరూషలేము అంటే ఇజ్రాయెల్ ప్రజల యొక్క ప్రదేశం, తర్వాత యూదయ అంటే ఈ యెరూషలేము అనేది సెంటర్, తర్వాత యూదయ అంటే దేశం, తర్వాత సమరయ అంటే అన్యుల ప్రాంతం, దేశం అందంతటా అంటే దేశం అంతటా, ఆ దేశంలో చాలా రకాల ప్రజలు ఉంటారు. తర్వాత భూదిగంతముల వరకు అన్న మాట ఏదైతే ఉన్నదో అది మన వరకు, మన ఇండియా వరకు, మనకు కూడా యేసయ్య ఆ రక్షణను తీసుకురమ్మని చెప్పాడు ముందే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట 2000 సంవత్సరాల క్రితం అంతకంటే ముందే చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మరి ఈ యొక్క రక్షణ అనేటువంటిది అందరికీ, కొందరికే కాదు. ఒక మాట నేను చదివి ముగిస్తాను. యేసుక్రీస్తు ఏమని చెప్పాడనంటే ఒక చక్కని మాట, ఆ యోహాను సువార్త 8వ అధ్యాయంలో అక్కడ జీవపు వెలుగును అని అంటాడు. యేసుక్రీస్తు ఏమని అంటాడు? జీవపు వెలుగును అని అంటాడు. అంటే ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ నశించిపోయారు. నశించిన గొర్రెలను వెతకడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు.
నశించడం అంటే ప్రతి వాడు కూడా జన్మకర్మ పాపముల చేత నశించాడు, బ్రతికి ఉండగానే నశించాడు. నశించినటువంటి వాడు స్వర్గానికి వెళ్ళలేడు, మోక్షానికి వెళ్ళలేడు. కనుక అతడు ఏమైపోతాడు అని అంటే అతడు నశిస్తాడు, నరకం వెళతాడు. కాబట్టి అట్లాంటి వానికి ఆయన జీవపు వెలుగును తీసుకొని వచ్చాడనమాట. చూడు, మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించు వాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. అంటే తనను వెంబడించే వాడు జీవపు వెలుగు కలిగి ఉంటాడు. అంటే జీవమును పొందేటువంటి వెలుగు, లేకపోతే నిత్య జీవానికి వెళుతాడన్నమాట యేసు ప్రభువును వెంబడించేటువంటి వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 9వ అధ్యాయంలో కూడా ఒక చక్కని మాట రాయబడ్డదంటే, 9వ అధ్యాయంలో కూడా యేసు ప్రభు ఏం చెప్పాడంటే, నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పెను. కాబట్టి లోకమునకు ఆయన వెలుగై ఉన్నాడు, లోకమంతటికి వెలుగై ఉన్నాడు. ఇప్పుడు ఆకాశమందు ఒక సూర్యుడు ఏ విధంగానైతే సకల జాతులకు ఆయన వెలుగును ఇస్తుంటున్నాడు, సకల దేశాలకు వెలుగునిస్తుంటున్నాడు, మొత్తం కూడా భూగోళం అంతటికి తాను ఏ విధంగానైతే వెలిగిస్తున్నాడో అలాగనే యేసుక్రీస్తు ఆత్మ సంబంధమైన వెలుగై ఉండి సర్వజనులకు, అంటే భూప్రపంచం మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన వెలుగునిచ్చి రక్షించుకోవాలన్నదే ఆయన ఉద్దేశం. కాబట్టి యేసును వెంబడించేటువంటి వారు మరి జీవపు వెలుగు కలిగి జీవానికి వెళ్తారు. దేవుని బిడ్డలారా, మరి నిజంగా నువ్వు నిజంగా యేసుక్రీస్తు యొక్క వెలుగులో నువ్వు రాకపోయినట్టయితే, నువ్వు ఇంకా కూడా సాతాను సంబంధమైనటువంటి చీకటిలోనే మగ్గి ఉన్నట్టయితే, మరి నీవు ఖచ్చితంగా నరకం పోయేటువంటి మార్గంలోనే నువ్వు పయనమైపోతున్నటువంటి దుస్థితిలో ఉన్నట్టయితే నిన్ను యేసుక్రీస్తు రక్షించాలని చెప్పి కోరుకుంటున్నాడు. ఆయన ఆ దినాన ఉన్నటువంటి కానా యొక్క స్త్రీ కుమార్తెను ఆయన బాగుపరిచినట్టు నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు. విశ్వాసము ఎవరుంచినా ఆయన వారిని యాక్సెప్ట్ చేస్తాడు, లేదా అంగీకరిస్తాడు, వారిని రక్షిస్తాడు. కాబట్టి రక్షణ అనేటువంటి తప్పనిసరి నీకు అవసరం. లేకపోతే నువ్వు ఖచ్చితంగా నరకం పోయేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి నీకు ఈ ఒక్కసారి నీకు అవకాశం దొరుకుతుంది ఈ భూమి మీదనే. మరలా నేను పుడతా అని అనటము అది మూర్ఖత్వమే తప్ప మరేమీ కాదు. కాబట్టి దేవుడు మరి ఈ మాటలతో నిన్ను ప్రభావితం చేసినట్టయితే, ప్రేరేపించినట్టయితే, నువ్వు తప్పక ఉన్నపాటునే ప్రభువా యేసయ్యా, నువ్వు నా రక్షకుడు అని ఈ లోకానికి వచ్చావని నువ్వు చెప్పుకున్నావు కనుక సకల జనుల కోసం నీ యొక్క రక్తమును కార్చి నువ్వు మరి రక్షించాలని చెప్పినటువంటి దేవుడు సేవ చేయించుకున్నటకు రాక నీ ప్రాణమును అనేకులకు క్రయధనముగా పెట్టి నన్ను విడిపించడానికి లేదా పాపం నుంచి విడిపించడానికి వచ్చావని చెప్పావు. కనుక తండ్రి, పాపినైన నన్ను కరుణించు ప్రభా, ఈ పాప బంధకాల నుంచి నన్ను విడిపించు, నీ బిడ్డగా జీవించడానికి నాకు నేర్పించు. మరి నేను సంఘానికి, సమాజానికి, మరి నా కుటుంబానికి నేను నీ యొక్క బిడ్డగా మరి ప్రయోజకుడిగా నేను ప్రవర్తించే విధంగా నువ్వు కృప చూపించు. అంతేకాకుండా నీ గౌరవాన్ని పెంచి జీవితకాలమెల్లా కూడా నీ సేవ చేసేటువంటి యోగ్యత కలిగించు ప్రభా అని చెప్పి నువ్వు ప్రార్థించు. యేసు నామమున నేను అడుగుతున్నానని చెప్పి చివరికి ఆమేనను, అప్పుడు అది జరుగుతుంది. ఆమేన్ అంటే అవును గాక అని అర్థం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.